స్వాగతం నేటి ముఖ్యాంశాలు ఓం శ్రీ గురుభ్యో నమః అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం కాశీలో వారి శాపం అన్నపూర్ణాదేవి భిక్ష గురించి చెప్పుకుంటాం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణబల్లవే జ్ఞాన జ్ఞానవైరాగ్య సిద్ధ్యం భిక్షాం దేహీ చార్వతీ భవ అన్నారు మన ఇంటికి ఎవరైనా సరే పన్నెండు గంటల టైంలో వచ్చేప్పటికీ వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి పంపుతుంది ఇళ్ళాల లాగా అది మన సంస్కృతి సంప్రదాయం పూర్వకాలంలో అయితే ప్రతి ఇంట్లోనూ కూడా తప్పనిసరిగా మధ్యాహ్నం భోజనం టైంకి నలుగురు ఐదుగురు అతిథులు ఉండేవారు అందుకనే అతిథి దేవో బాబా అన్నారు అందుకని ఆ తల్లి అన్నపూర్ణలాగా అన్నం పెట్టిందిరా అని చెప్పేసి అందరూ కూడా తృప్తిగా వెళ్తారు మనిషిని దేనితోనూ మనం తృప్తి పడుతున్నాం ఒక్క అన్నంతో తప్ప కడుపు నిండా భోజనం పెడితే ఆ మనిషి ఎంతో తృప్తి పొందుతారు అలాగా మనకి కాశీలో నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది ఎప్పుడూ కూడా ఆ అన్నపూర్ణాదేవి వచ్చిన వాళ్ళందరికీ కూడా కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా అన్నం లేకుండా ఎవ్వరూ ఉండరు అందుకనే అక్కడ కాశీలో ఒకసారి వ్యాసుల వారు కాశీ వెళ్ళారు కాశీ వెళ్ళి కాశీ పట్టణం అంతా కూడా తిరుగుతూ భోజనం సమయానికి తన శిష్యులతో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయనకు భోజనం దొరకలేదు దాంతో ఆయన కోపం వచ్చి కాశీపట్నంలో మూడు తరాల దాకా ఎవరికీ కూడా ధనం ఉండకుండా ఉండుగాక ఎవరికీ కూడా జ్ఞాన సంపద ఉండకుండా ఉండుగాక ఎవరూ కూడా ఈ కాశీపట్నం రాకుండా ఉండుగాక అని చేపేద్దామని చేత్తో నీరు తీసుకున్నారు ఈ లోపల ఒక ఇంటి తలుపు తీసుకుని అన్నపూర్ణ స్వయంగా వచ్చి స్వామి మీరు సంధ్యావందనం చేసుకుని సంధ్య వార్చుకుని మీ శిష్యులతో రండి భోజనం రెడీ చేస్తానని చెప్పింది ఈ లోపల శివుడు చాలా కోపంతో తన భార్య లాంటి కాశీని శపించినందుకు వ్యాసుల వారి మీద కోపంతో ఆయన రాగా భార్య అన్నపూర్ణ చెప్పింది ముందు ఆకలితో ఉన్నటువంటి వాడి ఆకలి తీర్చి అప్పుడు మనం ఏదైనా చేయాలి అందుకని ముందు ఆయనకు భోజనం పెట్టడం అని చెప్పేసి చెప్పి పంచభక్ష పరమాణాలతో వ్యాసల వారికి ఆయన శిష్యులకి భోజనం పెట్టింది భోజనం చేసిన తర్వాత పరమేశ్వరుడు అక్కడికి వచ్చి వ్యాసలతో నీవు కోపంతో కాశీపట్నాన్ని నా భార్య లాంటి కాశీపట్నాన్ని చెప్పించబోయా అందుకని నువ్వు ఎప్పుడు ఇంకెప్పుడు కూడా ఈ కాశీపట్నం రాకు అని చెప్పేసి చెప్పాడు అందుకనే అక్కడ ఆ కాశీలో ఎవరైనా సరే ఆడవాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు కనీసం కొంతమందికైనా సరే అన్నదానం చేయాలి వడ్డించాలి అనుకుంటారు అందుకనే అక్కడ అన్నపూర్ణాదేవి దేవాలయంలో ప్రతి నిత్యం కూడా సాయంత్రం పూట అక్కడ విద్యార్థులు నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాపుణేశ్వరీ ఇలా అన్నపూర్ణాష్టకాన్ని ప్రతిరోజు కూడా సాయంత్రం అక్కడ మనకి వాడుతూ ఉంటారు అది వచ్చిన భక్తులందరూ కూడా వింటూ ఉంటారు మనకి కాశీ వెళితే భోజనం లేకపోవడం అనేది లేదు అలాగే అతిథి అతిథులకి భోజనం పెట్టడం అన్నంత పుణ్య కార్యక్రమం ఇంకోటి లేదు అందుకని మనం ఎప్పుడైనా సరే మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తే వాళ్ళకి తప్పనిసరిగా కడుపు నిండా భోజనం పెట్టండి వాళ్ళని మనం దేనితోనూ తృప్తిపరుచినాం ఒక భోజనంతో మాత్రమే తృప్తిపరచపరచగలం అందుకని ఆ తల్లిని ప్రతి ఇల్లాలని ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఇల్లాలు కూడా అన్నపూర్ణతో సమానం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏ చక్కగా వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టి పంపుతుంది అందుకని ఆ అన్నపూర్ణాదేవికి నమస్కరిస్తూ ప్రతి ఇళ్లాలకి కూడా ఇంటికి వచ్చినటువంటి అతిథులకు కానీ ఎవరికైనా సరే చక్కగా కడుపు నుండి భోజనం పెట్టి పంపుతుంది కాబట్టి ఆ ఇళ్లాలకి పాదాభివందనం చేస్తూ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ నాపాటి వెంకట ప్రభాకరవు